ఇప్పుడు చెప్పు.
I got to go.
Hi guys, welcome back to my channel Dimple vlogs. ఇవి నేను మేము ఫ్యామిలీ తిరుమల వెళ్ళామండి. ఆ వ్లాగ్ అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ మేము రైల్వే స్టేషన్కి వెళ్ళాము, విజయవాడ. ఫుల్ రెయిన్ అండి ఆ రోజు. మేము త్రీ మంత్స్ ముందే బుక్ చేసేసుకున్నాము. ఈ వరదల్లో మేము వెళ్ళాల్సి వచ్చింది అనేసి మేము అనుకోలేదు. అలాగే ఇంట్లో నాకు మా చిన్న బాబు ఇద్దరికి ఫీవరు అయినా తప్పక వెళ్ళాము. రైల్వే స్టేషన్కి నైట్ లెవెన్కి అండి మా ట్రైన్, శేషాద్రి ఎక్స్ప్రెస్ ఎక్కాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ సిక్స్కి అక్కడ తిరుమల తిరుపతిలో దిగాము. ఇది తిరుపతిలో అండి. తర్వాత మేము మినీ వ్యాన్ ఎక్కాము, ఏసీది, తిరుమల వెళ్ళటానికి. నేను ఫైవ్ ఇయర్స్ తర్వాత వెళ్ళానండి. మా పిల్లలు పుట్టిన తర్వాత అసలు వెళ్ళలేదు. ఫైవ్ ఇయర్స్ పట్టింది వెళ్ళటానికి. మా మ్యారేజ్ అయిన కొత్తలో థర్డ్ మంత్ అప్పుడు వెళ్ళాము, మా పెళ్ళైన కొత్తలో, అంతే. ఇప్పుడు మళ్ళీ సిక్స్ ఇయర్స్ అవ్వచ్చింది ఆల్మోస్ట్ మేము వెళ్ళేసరికి. పిల్లలు పుట్టాక వెళ్ళాము. ఇప్పుడే ఫస్ట్ టైం వాళ్ళకి మొక్కు కోసం అనేసి వెళ్ళాము. యాక్చువల్గా దేవాంశు ధృవాంశుకి ఫస్ట్ పుట్టెంటుకలు ఇక్కడే ఇద్దామనేసి మొక్కున్నాము, కానీ కుదరలేదు. దేవాంశ్ టైంలోనే కోవిడ్, ధృవాంశ్ టైం అప్పుడు అసలు హెల్త్ బాగోక వాడికి మేము తిరుమల రాకుండా ఇక్కడ పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో ఇచ్చుకున్నాము. ఇక్కడ చెక్కింగ్ కోసం అనేసి ఆగామండి. లగేజ్ అంతా చెక్ చేసేసారు, మొత్తం చెక్ చేశారు బ్యాగ్స్. ఆల్మోస్ట్ పిల్ల మా దేవాంశ్ బ్యాగ్ కూడా చెక్ చేశారు. ఇంకా అంతా మళ్ళీ బ్యాగ్స్ అన్నీ కార్లో పెట్టేశాము. తర్వాత ఇంక మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అసలు వెళ్తామనేసి అనుకోలేదు, అంటే అంత ఫీవరు నాకు మా చిన్న బాబుకి. ఆగిపోదాం అంటేనేమో మనసు ఒప్పట్లేదు, మళ్ళీ వెళ్తామో వెళ్ళమో అనేసి ఇంకా అప్పటికప్పుడు బయలుదేరేసాము. అనుకోకుండా ఆ రోజే సడన్గా ఫీవర్ వచ్చేసింది. ఇంకా ఆగకుండా మేము స్టార్ట్ అయిపోయాము. మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారండి ఈ ట్రిప్పు. వాళ్ళకి ఫస్ట్ టైం కదా తిరుమల రావటం, ఎప్పుడు రాలేదు. చాలా బాగా ఎంజాయ్ చేశారు మా దేవాంశ్ ధృవాంశ్. ధృవాంశ్ ఫీవర్గా ఉన్న వాడు కొంచెం యాక్టివ్గానే ఉన్నాడు. ఆ ఫీవర్ వచ్చినప్పుడే డల్ అయిపోయాడు, కానీ నార్మల్గా బాగానే ఉన్నాడు. ఈ కొండపైకి వెళ్తున్నాను కారులో. మేము మా ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాము.
మేము మా ఫ్యామిలీ వెళ్ళాము. కొండ అయితే చాలా బాగుందండి. అసలు ఎంత బాగుంటుందో తిరుమల కొండ మాత్రం. ఈ ఘాట్ రోడ్స్ చూసారు కదా ఎలా ఉన్నాయో రోడ్స్ అన్నీ, చుట్టూ వాతావరణం కూడా చాలా బాగుంది. తిరుమల అసలు చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్తే మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ప్రశాంతంగా ఉండాలంటే తిరుపతి వెళ్తే చాలు, తిరుమల చాలా హ్యాపీగా ఉండొచ్చు. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది తిరుమలలో. చూడండి ఎంత బాగుందో క్లైమేట్. ఎప్పుడు తిరుమలలో భలే ఉంటుందండి, కూల్గా ఉంటుంది క్లైమేట్ వచ్చేసి. నార్మల్ టైంలో అయినా, వర్షాకాలంలో అయినా, చలికాలంలో అయినా, ఎండాకాలంలో అయినా ఎప్పుడూ కూల్గానే ఉంటుంది అక్కడ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసామండి మనం, తిరుమల ఎంటర్ అవుతున్నాము. ఇలా లాంగ్ అయిపోయిందండి వీడియో. నేను ఆల్మోస్ట్ చాలా వరకు స్పీడ్ పెట్టేశాను, అయినా కూడా లాంగ్ అయిపోయింది వీడియో. మేము ఇక్కడ బస్ స్టాండ్ ఉంది, అక్కడ దిగిపోయామండి. ఎంటర్ అయిపోయాము. Welcome to Tirumala. నాతో పాటు మీరు కూడా చూసేయండి. నేను ఫైవ్ ఇయర్స్ తర్వాత చూస్తున్నాను. చాలా వరకు నేను వీడియోస్ తీయలేదండి, హెల్త్ సపో హెల్త్ ప్రాబ్లం వల్ల అసలు వీడియోస్ తీయలేకపోయాను. చాలా హెడేక్గా, బాడీ పెయిన్స్, ఫుల్ ఫీవర్తో ఉన్నాను. అసలు సపోర్ట్ చేయలేదు నాకు. నేను అసలు చాలా వీడియోస్ తీద్దాం అనుకున్నాను, షాపింగ్ వీడియోస్, చాలా ఫేమస్ సంబంధించిన తిరుపతిలో అన్నీ తీద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు నాకు. ఇక్కడ మమ్మల్ని దించేశారండి. ఇక్కడ మేము దిగిపోయి ఒక వన్ మినిట్ వాకింగ్ డిస్టెన్స్ ఉంది, నడుచుకుంటూ వెళ్ళిపోయాము. వెళ్ళి రూము ఎక్కడో కనుక్కుందామనేసి వెళ్ళాము. ఇక్కడ నుంచి వన్ మినిట్ వాకింగ్ డిస్టెన్స్ అండి, వెళ్ళాము. ఇక్కడ చూడండి వెయిటింగ్ చేస్తున్నారు అందరు రూమ్ కోసం. వాళ్ళు ఒక నెంబర్ వస్తుంది, దానికోసం వెయిట్ చేయాలంటే మేము వెయిట్ చేసాము. మాది తెలిసింది ఎక్కడో. ఇక్కడ మేము నడుచుకుంటూ వెళ్తున్నాము. డిస్టెన్స్ బాగానే ఉంది, ఒక త్రీ కిలోమీటర్స్ అనేసరికి కొంచెం ముందుకు వెళ్ళి కారు ఎక్కుదామనేసి నడుస్తున్నాము. ఇంతలోకి ఇక్కడ వెంకటేశ్వర స్వామి ఫొటోస్ తీసుకోవడానికి ఇక్కడ ఈ స్టాచ్యూ ఉంటుంది కదండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ అందరు ఫొటోస్ దిగుతున్నారు. పిల్లలు దిగారు, మేము దిగలేదు.
అక్కడి నుంచి మళ్ళీ మేము కారు ఎక్కేసి స్టార్ట్ అయిపోయాము. ఒక టూ కిలోమీటర్స్ పట్టిందండి మేము ఉండే రూమ్ దగ్గరికి వెళ్ళటానికి. ఆ రూమ్ ఉన్న ఏరియా పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్, శ్రీ వారాహి విశ్రాంతి భవనం, అక్కడ ఉన్నామండి మేము. అసలు తిరుమల చాలా బాగుంటుందండి, నాకైతే చాలా ఇష్టం, చాలా ప్రశాంతంగా ఉంటుంది. మేము వచ్చేసాము, వచ్చేసి ఫ్రెష్ అయిపోయి మేము స్టార్ట్ అయిపోయాము. మేము అనుకోకుండా వారాహి అమ్మ దర్శనానికి వెళ్ళినప్పుడు గుడి నుంచి బయటకు వచ్చేసరికి మాకు ఆ వారాహి రూపం కనిపించింది. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అది కనిపించేసరికి. మా పిల్లలు చూడండి ఎలా రెడీ అయ్యి ఉన్నారు, గుండెల మీద భలే ఉన్నారు. నేను ఆ వీడియోస్ తీయలేదండి, ఏమనుకోవద్దు. ఇంకా ఫైనల్లీ మాకు దర్శనానికి టైం అయిపోయింది. ఎయిట్ థర్టీకి మాకు దర్శనానికి ఇచ్చారు. మేము లోపలికి వెళ్ళాలి. సో నేను బయట ఇదంతా వీడియోస్ తీసేసుకొని మేము లోపలికి వెళ్ళటానికి రెడీ అయ్యాము. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye. Next video కోసం వెయిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది నెక్స్ట్ వీడియో.
Okay. I got to go. I got to go.